అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, మీకు పూర్తి డీటెయిల్ ఇస్తాను. మ్యాక్సిమం లైక్ చేయండి సార్. కొంచెం దయచేసి అందరూ కొద్దిగా మాకు సపోర్ట్ చేయండి. మీకు మరిన్ని వీడియోలు మీకు అందుతాయండి. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఈ తోట ములగ తోట అండి. మొత్తం 5 ఎకరాలు. ఈ 5 ఎకరాలు అమ్మకానికి వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి మా ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలం గుర్రాజుపాలెం విలేజ్కి పక్కనే ఉంటుందండి. చూశారు కదా, ఇది లేఅవుట్కి వేసారు. ఇప్పుడు ఇది లేఅవుట్కి వేశారు. ఇది దీనికి పక్కనే ఇది 5 ఎకరాలు వచ్చింది ములక తోట. కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి, 2 బోర్లు ఉన్నాయి. ఓకే, సాయిల్ ఏమో రెడ్. ఓకే, మీకు తార్ రోడ్డు వచ్చేసి మీకు ఒక హాఫ్ కిలోమీటరే ఉండదు, మిగిలిందంతా మీకు తార్ రోడ్డే ఉంటుంది. ఓకే, ఇది కూడా వేసుకుంటే తార్ రోడ్ చక్కగా పొలంలోకి రావచ్చు. ఇది ఓఆర్ఆర్కి లోపలే ఒక 2 కిలోమీటర్ లోపల ఉంటుందండి. ఓకే, ఈ ఓఆర్ఆర్కి ఒక 2 కిలోమీటర్ లోపల, హైవేకి 1 కిలోమీటర్ లోపల ఉంటుంది. ఇది గుర్రాజుపాలెం విలేజ్. ఓకే, చూస్తున్నారు కదా, ఇది గుర్రాజుపాలెం విలేజ్, మైలవరం మండలం. అంటే ఇది మన ఇబ్రహీంపట్నం నుంచి తిరువూరు వెళ్ళేటప్పుడు ఈ రోడ్డు వస్తుంది, గుర్రాజుపాలెం విలేజ్ వస్తుంది. ఆ విలేజ్కి లోపల ఉంటుందండి ఇది. ఇది వచ్చేసి దీనికి హైలైట్ ఏంటంటే ఇక్కడ లకిరెడ్డి బాలిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ పక్కనే ఉంటుంది, వాణి ఇంజనీరింగ్ కాలేజీ పక్కనే ఉంటుంది. తర్వాత ఇటు వచ్చేసి ఇబ్రహీంపట్నం రాజధానికి జస్ట్ ఒక 15 కిలోమీటర్లు వస్తుందండి. చూశారు కదా, 15 కిలోమీటర్లు వస్తుంది. ఈ తోట ప్రైజ్ వచ్చేసి మొత్తం 65 లక్షలు చెప్తున్నాడండి. 65 లక్షలు చెప్తున్నారు. మనం సిట్టింగ్ చూసుకుంటే కూర్చొని మాట్లాడవచ్చు. తోట అయితే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ములగ తోట ఉంది, కొంత మిరప తోట ఉంది. ఓకే, ఇప్పుడు కూడా మంచి ఆదాయం వస్తుంది. ఎవరికైనా లేఅవుట్లకు కానీ లేదంటే ఇన్వెస్ట్మెంట్కి కానీ తీసుకొని పెట్టుకోవచ్చు. ఇది దగ్గర దగ్గర తర్వాత మీకు కోటి కోటిన్నరకి వెళ్ళిద్దండి. దీనికి ముందే ఒక పొలం ఉంది 25 ఎకరాలు, దాంట్లో 1,80,00,000 చెప్తున్నారు. దాని తర్వాత ఇది వస్తుంది. అంటే దానికి దీనికి హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది అనమాట. దాన్ని బట్టి చూస్తే ఇది కూడా మీరు ఒక 1-1.5 ఇయర్లో కోటి కోటిన్నర అమ్మొచ్చండి. దయచేసి మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డిస్ప్లేలో కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. Thank you very much.